హలో ఎవ్రీవన్, ఫుల్గా స్టాక్ అయితే వచ్చేసింది. ఆషాఢం శ్రావణం స్పెషల్ కంచిపట్టు చీరలు, బెనారస్ శారీస్, డిజైనర్ శారీస్ చాలా చాలా వచ్చాయి. మరి ఈ చీర ఫుల్గా స్టాక్ వచ్చేసిందండి. ఒరిజినల్ కలంకారీ శారీ ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ కలంకారీస్ అండి. కలంకారీ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. అసలు బ్యూటిఫుల్ ఇక్కత్ శారీ అండి. ఇక్కత్తులో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరైనా పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళకి అయి ట్రై చేసినా, చిన్నవాళ్ళు కట్టుకున్నా చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో ఒక టూ are three colours ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇక్కత్ ఒరిజినల్ ఇక్కత్ శారీస్ మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి. బ్యూటిఫుల్ శారీస్ బాబా ఏమున్నాయండి, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. శారీస్ అయితే ఎక్కడా మిస్ చేయొద్దు, మంచి కలెక్షన్లో వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ మైసూర్ సిల్క్ శారీస్లోనే కొంచెం వన్ వన్ ట్వంటీ గ్రామ్స్కి కొంచెం తక్కువలోనండి. ఎంత బాగుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఒక త్రీ వచ్చాయి మైసూర్ సిల్క్లో. అందమైన చందం, సూపర్ కలర్స్ అండి, సూపర్ కలర్స్. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి శారీస్. కొంచెం అటు ఇటుగా ప్యాకింగ్స్ పడేస్తారు కాబట్టి ఫోల్డింగ్ అనేది కొంచెం అటు ఇటు అయింది. మంగళగిరిలో ప్లెయిన్ అండి, గ్రే కలరు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి అసలు. Grey colour original Mangalagiri sari and blue colour plain లోనే. ఇక్కత్లో ఇదొక శారీ. మంగళగిరి శారీలో ఇప్పుడు ట్రెండింగ్ లో వచ్చిన పర్పల్లో ఫస్ట్ టైం మనమే తీసుకొచ్చాం. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. లైన్స్ వచ్చింది. మంగళగిరి పట్టులోనే ఇది చెక్స్ వచ్చింది, చెక్స్ వచ్చింది పర్పల్ కలర్ లో, అది లైన్స్ వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇది కూడా శారీ. సేమ్ కలర్, ఇది ఓన్లీ సింగిల్ పీసే వచ్చింది. వాళ్ళ దగ్గర సింగిల్ ఉంటే నేనే తీసుకున్నాను. ఒరిజినల్ ఖాదీస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఖాదీ మీద చిన్న వర్క్. ఎవరైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ క్లాత్, సింగిల్ పీసు. ఎంత యూనిక్ గా ఉందో పీస్ అనేది. మంగళగిరి శారీస్ లో ప్లెయిన్ శారీస్ లో గోల్డ్, గోల్డ్ కూడా కాదు, మెంతి కలర్ అన్నమాట. దానికి చిన్నగా మనకి ఎలిఫెంట్ బోర్డరు, గ్రే కలర్ లో సేమ్ చిన్న బోర్డర్, రెండు శారీస్. ఇక పెద్దవాళ్ళు అయితే మమ్మల్ని అడుగుతూనే ఉన్నారు. పెద్ద చిన్న సంబంధం లేకుండా అడుగుతున్న వెంకటగిరి చీరలు ఎంత బాగున్నాయో చూడండి. బోర్డర్స్, కలర్స్ ఈసారి అయితే అద్దిరిపోయాయి. దీంట్లో కలర్స్ అయితే చాలా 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 యూనిక్ డిజైనర్ పీసెస్ లో వచ్చాయి. దీనికి సంబంధించిన కలర్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అసలు. ఇదిగోండి, వీటన్నిటికి సంబంధించి నేను ఫ్రెష్ శారీసే వీవింగ్ మిస్టేక్ కన్నా తక్కువకి ఇస్తాను. చాలా డిఫరెంట్ సేల్ అనేది నడవబోతుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీస్ అనేవి. ఇవి వీటికున్న క్రేజ్ అంతా ఇంత కాదు. పెద్ద చిన్న ఏజ్ లేకుండా ఎవరైనా కట్టొచ్చు. ఎలా ఉన్నాయండి? చాలా చాలా బాగున్నాయి కదా.
ఉంది మెరూన్ అండ్ గ్రే, కొంచెం పలక కలర్ టైప్లో డిఫరెంట్. చూడండి ఇది ఎంత బాగుందో, బోర్డర్ అనేది చాలా యూనిక్ పీస్. కలర్స్ ఎలా ఉన్నాయి నో గట్టిగా చెప్పండి, బాగానే ఉన్నాయా బాగున్నాయా?
బాగానే ఉన్నాయి, బాగున్నాయి. కవర్లు ఇవ్వలేదు ఇప్పుడు.
ఇవి కవర్స్ వేయరండి, డైరెక్ట్ మనం వీవర్స్ నుండి తీసుకుంటున్నాం కాబట్టి మనకి షాప్స్ వచ్చి వాళ్ళు లాభం వేసుకుని మన దగ్గర తీసుకొచ్చి మనం లాభం వేసుకుంటే జనాలకి ఎక్కువైపోతుంది. ఇలా కవర్స్ వేయకుండా డైరెక్ట్ చేనేతల దగ్గర నుండి తీసుకుంటున్నాం, మనం తక్కువ మార్జిన్స్ తీస్తున్నాం. కవర్స్ కోసం చూడొద్దు, చాలా బాగుంటాయి అన్నమాట.
ఓకే మేడం,
కవర్స్ అనేది అందుకే వేయట్లేదు.
చాలా బాగా చెప్పారు.
ఓకే, కవర్స్ వేసి ప్యాకింగ్ బాక్స్ పెట్టి చేస్తే అవన్నీ షాపుల నుండి వచ్చినాయి అనమాట, వీవర్స్ నుండి వచ్చినవి ఏవి వేసి ఉండవు. మీకు కూడా క్లారిటీ దొరికింది కదండి మా ఆయన గారి ద్వారా. బ్యూటిఫుల్గా ఉన్నాయి, ప్రతి కలరు కూడా కెవ్వు కేక అసలు. ఇదిగోండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి పీసెస్ అనేవి, చాలా యూనిక్ పీసెస్, చాలా బాగున్నాయి. చూసుకోండి ఎంత నీట్గా ఎంత లుక్ మంగళగిరి శారీస్లో ఒరిజినల్. ఇది ఎలా ఉందండి శారీ? నేను చెట్టేసుకోనా? చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. మా ఆయన గారు పక్కన నుండి సూపర్ అని చెప్తున్నారు, వీడియోలో పడట్లేదు అంతే. బ్యూటిఫుల్ మంగళగిరి శారీ. సారీ, ఇవన్నీ కూడా కలంకారీ శారీస్, ఇవన్నీ కలంకారీ ఒరిజినల్స్ అన్నమాట. చాలా యూనిక్గా డిజైనర్గా ఉండే ఒరిజినల్ కలంకారీ శారీస్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్, బ్యూటిఫుల్ శారీస్ అసలు. వీటికి ఉన్న క్రేజే వేరు, వీటికి ఉన్న రేంజే వేరు. ఇంకా చూడాలి, ఒక త్రీ శారీస్ మట్టికి ఒక డిఫరెంట్ శారీస్ తీసుకొచ్చాను నేను. ఇవి మైసూర్లో సిల్క్ టైప్లోనే ఉంటాయి, కానీ మైసూర్ సిల్క్ కాదు, ఒరిజినల్ మష్రూమ్ క్రేప్ పట్టు శారీస్. త్రీ పీసెస్ అనేవి వచ్చాయి. చాలా యూనిక్గా డిఫరెంట్గా బోర్డర్ అనేది వచ్చి సేమ్ మనకి మైసూర్ సిల్క్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా యూనిక్గా ఉంటుంది. బ్లౌజ్ బ్లూలో వస్తుంది, పళ్ళు కూడా చాలా బాగా బ్యూటిఫుల్ బ్లూలో వస్తుంది. ఓకే, దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ తీసుకొచ్చానని చెప్పాను కదా. వావ్, గ్రీన్కి వచ్చేసి రెడ్ కాంబినేషన్. అసలు ఈ కాంబినేషన్ చూడండి, రెడ్ బ్లౌజ్ రెడ్ పళ్ళుతో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవి త్రీ శారీస్ వచ్చాయండి, ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే వచ్చాయి. ఎంత బ్యూటిఫుల్ శారీస్ అంటే అంత beautiful saris. Blue and red combination ఎంత బాగుందో ఈ శారీ కూడా. నిజంగా ఈ శారీస్ అన్ని ఈసారి చాలా చాలా బాగున్నాయి. ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బోర్డర్ అనేది అంతా కూడా టెంపుల్ బోర్డర్లో వచ్చింది.
మంగళగిరి శారీలో కొంచెం పెద్ద చెక్స్ చాలా మంది పెద్దవాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ కోసం టూ పీసెస్. డిఫరెంట్ కలర్, చిన్న వాళ్ళకైనా సరేనండి. అసలు దీనికి కలంకారీ బ్లౌజెస్ కడితే ఏముంటదంటే అంత బాగుంటది నిజంగా. ఈ కలర్ కాంబినేషన్ అంత బాగుంది నిజంగా మంగళగిరి పట్టు చీరల్లో. రా సిల్క్ టూ శారీస్ రా సిల్క్లో వచ్చాయి. ఇవి వచ్చేసి త్రీ శారీస్ మాత్రమే వచ్చాయి. వీటి లుక్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. వీటి పళ్ళు బ్లౌజు అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇవంతా హ్యాండ్లూమ్ బెనారస్, హ్యాండ్లూమ్ బెనారస్లో టిష్యూ పట్టులో కూడా ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే వచ్చాయి. వావ్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వెంకటగిరి చీరలు ఎంత బాగున్నాయో అసలు. ఇవి అసలు ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు వరలక్ష్మి వ్రతానికి అలా కట్టుకుంటే అసలు వీటి లుక్ వల్ల మనమే హైలైట్ అయిపోతాం అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ శారీస్ ఇవి. సో చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. వెంకటగిరిలో పట్టులో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. తీస్తూనే కొంచెం వస్తున్నాయని అనుకోవద్దు, అయిపో వచ్చే శారీస్ కూడా. ఇక ఈ బాక్స్ అయితే క్లోజ్ చేసేస్తాను. క్లోజ్ చేసేసి నెక్స్ట్ ఇంకా రెండు బాక్సెస్ మీకు అక్కడ స్టాక్ ఉన్నాయి చూపిస్తున్నాను. వీవింగ్ మిస్టేక్ సేల్ నడుస్తుంది మన షాప్లో. వీవింగ్ మిస్టేక్ శారీస్లో పట్టు చీరలు, కంచి పట్టు చీరలు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఉండే చీరలు మనం పోయినసారి కూడా రెండు వేల ఐదు వందల రూపాయల్లో పెట్టాం. ఒక సెవెన్ డేస్లోనే ఫార్టీ ఫైవ్ శారీస్ క్లోజ్ అయిపోయాయి. చాలా మంది అడిగారు, అప్పటి నుండి తెప్పించడం కుదరలేదు, స్టాక్ కూడా దొరకలేదు. బట్ ఇప్పుడు ఒక ముప్పై నలభై చీరల వరకు వచ్చాయి. మరి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీవింగ్ మిస్టేక్ సేల్ పెట్టేస్తాను. చాలా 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 సేల్ ఉంటుంది. పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు ఉండే కంచిపట్టు చీరలు మనం ఇచ్చేస్తాము two thousand four hundred and fifty రూపీస్కి మాత్రమే. Two thousand four hundred and fifty రూపీస్లో ఇచ్చేస్తాను బ్యూటిఫుల్గా. అలా అని చెప్పి పెద్ద పెద్ద డ్యామేజెస్ ఏమీ ఉండవు. చాలా అంటే చాలా బాగుంటాయి అవి. మనకి ఇలా ఇచ్చేసాయి బాక్స్. ఓకే, అవేమి పెద్ద పెద్దగా ఉండవండి, చాలా చిన్నగా ఉంటాయి. ఆ జస్ట్ ఎక్కడైనా దారం పోగు మిస్టేక్ వల్ల ఫంక్షన్స్ కి పెట్టడానికి తీసుకెళ్లారు ఇల్లు ఓపెనింగ్ కంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఇంకా దాంట్లో డ్యామేజ్ ఉందా లేదా అనేది. ఎవరు ఫంక్షన్స్ కి డ్యామేజ్ శారీస్ పెట్టరు కాబట్టి మీకు క్లియర్ గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. Beautiful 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 crazy collection saris అయితే వచ్చేసాయి. ఇక ఎల్లో కలర్ చాలా మంది మనల్ని అడుగుతున్నారు, ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి ఎల్లో తీసుకొని దేవికి కట్టి తర్వాత మేము యూజ్ చేసుకుంటాం కవిత, ఎల్లోలో వస్తే చూపించమని.
వెంకటగిరి పట్టు చీరలు చాలా డిఫరెంట్ గా కంచి నేతల మోడల్లో కుట్టు బోర్డర్ తో వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు చూడొచ్చు, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. మరి షాప్ కి అయితే విజిట్ చేసేయండి, భలే కలెక్షన్ వచ్చింది అన్నమాట. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేసి దయచేసి ఒక విషయం అర్థం చేసుకోండి, ఎవరు నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. తీసుకెళ్తున్నారు, మళ్ళీ మళ్ళీ కాల్స్ చేస్తున్నారు, ఇష్టమయ్యి బార్గెనింగ్ చేసి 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 తీసుకెళ్లి మళ్ళీ అమౌంట్ వేసేటప్పుడు కూడా బేరాలు ఆడుతున్నారు. దయచేసి ఇలాంటివన్నీ చెయ్యొద్దు. ఒకసారి తీసుకెళ్లిన తర్వాత నో ఎక్స్చేంజ్ నో రిటర్న్, డబ్బులు వేసేటప్పుడు వంద రెండు వందలు తగ్గించడాలు ఇలాంటివి కూడా పెట్టుకోవద్దండి. దయచేసి మా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. మీరు మార్కెట్స్కి, షాప్స్కి, షోరూమ్స్కి వెళ్తారు కదా, అప్పుడు దాని మీద నాలుగు వేలు ఉండి ఒక టెన్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మాట్లాడకుండా బిల్లు ప్లే చేసేసి తెచ్చేస్తారు. అదే చిన్న చిన్న షాప్స్కి వచ్చేటప్పటికి మేము ఎంత కాస్ట్లీ ఐటమ్ పెట్టినా బార్గింగ్ చేస్తారు, మళ్ళీ తగ్గించిస్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వంద తగ్గించి రెండు వందలు తగ్గించి అమౌంట్ పే చేస్తున్నారు. ఇలా చేయొద్దండి. దయచేసి మీకు ఇష్టమైతేనే, మీకు బలవంతం ఏమీ లేదు, నచ్చితేనే చూసుకుని తీసుకెళ్ళండి. అలాగే నేను ఓపెన్ చేసి మరి ప్రతి శారీ కూడా చూపిస్తాను నేను. దయచేసి నన్ను అర్థం చేసుకుని మా పరిస్థితికి తగ్గట్టుగా మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. ఎవరిని ఫోర్స్ఫుల్ లేదు, ఎక్స్చేంజ్ అనేది లేదు అండ్ తగ్గించి వేయడాలు లేవు. Okay, thank you so much అండి. చాలా మంచి కలెక్షన్ వచ్చింది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. వరలక్ష్మి వ్రతానికి, అలాగే ఇప్పుడు శ్రావణ మాసంలో జరిగే అనేక పూజలకి, పండగలకి, పెళ్లిళ్ళకి, పెట్టుబడులకి మన దగ్గర చాలా మంచి కలెక్షన్ ఉంది. పార్ట్ టూ అప్లోడ్ చేసేస్తాను, don't miss, video చూసేసేయండి. Thank you so much అండి. బ్యూటిఫుల్ కంచి చీరలు, మంగళగిరి చీరలు, చేనేత చీరలు మన దగ్గర ప్రత్యేకంగా దొరుకుతాయి. Thank you so much.